కేక్ కటింగ్
తొండలు గుడ్లు పెడతాయని చెప్పి మాట్లాడుకుంటారు. అది మీ పాయింట్ మాట్లాడేది ఉండాలి.
అరే ముందు చెప్పొచ్చు, ఇదేదో బాగుంది చూడు, తొండలు గుడ్లు పెట్టేసి.
కింద మొత్తం అవే ఉన్నాయి, గుడ్లే ఉన్నాయి. కాదు, తాళం చూడు, తాళం
ఉంది ఉంది. ఆడ పోయి పిల్లలతో కేక్ కట్ చేసుకో.
ఇది కనబడతాడు.
చేద్దాం కానీ ప్యాక్ చేస్తాం. బట్ కాన్సెప్ట్ అయితే మీకు తెలుసు కదా, మీకు గతంలో కూడా రాసింది కదా, ఒకసారి కొద్దిగా డీటెయిల్గా రాసి
రాసి
చూపెట్టన్నాడు. పెరిగిన గడ్డి కొంచెం
డోర్ కూడా ఒకటి ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేస్తారు ఒకటి.
కొద్దిగా
పెరిగిన గడ్డి, గడ్డి పాడుపడ్డ చెట్లు, తొండలు గుడ్లు పెడుతున్నాయి. తీయొచ్చు, ఇది తీయొచ్చు, అది కూడా తీయొచ్చు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
పైన
సంక్రాంతి తర్వాత చేద్దాం తీరా.
సంక్రాంతి తర్వాత
కాదు, ఇవన్నీ సంక్రాంతి తర్వాత చేద్దాం. ఇప్పుడు అన్ని చూడాలి మనం.
ఎప్పుడు చేసి కూడా మొత్తం 1500 మంది కావచ్చు అన్న, అంటే 1050.
అదే మనం 1400 అప్పుడే ప్రకటించాం. 1402, 1100, 6, 1106, 1100.
11 కాదు కానీ 11 6. వాళ్ళకి ఇవ్వాలి మనం.
అంటే సిరిసిల్లలో ఉన్నదే 2400 మంది ఇప్పుడు ఆసాం.
అవునవునవును అవునవును
అంటే లిటరల్లీ ఏంటంటే నువ్వు ఇంకొక 50% కెపాసిటీ యాడ్ చేసే అవకాశం ఉంది.
అవును అవును అవును.
ఇప్పుడు మన ఎక్స్పోర్ట్స్ మీరు చూస్తే సంవత్సరానికి ఎక్కువ లేవు, దానికి లిటరల్లీ నువ్వు ఇంకో 50% యాడ్ చేసే అవకాశం.
అంతే అంతే. 11 మందికి ఇస్తే అసలు లేబర్ దొరకరు ఊళ్ళో, ఇక లేబర్ ఉండరు ఇక.
ఎంత ఎంత జరుగుతుంది, ఎంత విస్తరిస్తుంది. అదే అంటే మనోడు భివాండికి ఎందుకు పోవాలి?
మరి వాళ్ళు ఉండరు ఇక. ఓడు ఎవరు పోరు ఇక. మంచి స్కీమ్, మంచి స్కీమ్, చాలా పెద్ద స్కీమ్. 400 కోట్ల మాట్లాడాలి.
ఇప్పుడు ఏం చేస్తానంటే తెలుసా, దీన్ని అదే గోదాములు కాదు, అమ్మేసే ఆలోచనలో ఉన్నాం.
గోదాం చేసి గోదాం వేరే పర్సన్కి ఇద్దాం, ప్రైవేట్ వాళ్ళకి ఇద్దాం. అదే అదే ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసాలి.
ఇండస్ట్రియల్ వేర్ హౌస్ కింద దీన్ని అమ్మేసే ఆలోచనలో ఉన్నాం శాశ్వతంగా.
అవునవును అవును అవునవును.
అది కదా. మళ్ళీ ఇక్కడ రావునా మరి మీరు జరుగుతాం జర అందరూ.
ప్రెస్
చైర్మన్ గారు ఇక్కడ కొద్దిగా నవ్వురు జర, హ్యాపీ న్యూ ఇయర్ అంటే నవ్వాలి. హ్యాపీ న్యూ ఇయర్, కోపాలు తాపాలు అన్ని మర్చిపోయి మంచిగా న్యూ ఇయర్లో మంచిగా. రైట్.